ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ, ఇక ఈరోజు బాబాగారి పాదపద్మాలకైతే ముందుగా నమస్కారం చేసుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈ రోజుని, ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు తల్లి. వదులుకున్నావంటే నిజంగా జీవితాంతం పశ్చాత్తాపపడుతూ కన్నీళ్లతో బతకాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంతో కాలంగా నువ్వు కోరుకుంటున్న ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్త ఈరోజు అందించబోతున్నాను. ఈ వీడియో విన్న క్షణంలోనే అది నీ చెవిన పడుతుంది. నీ ఈ వీడియో వినటం ఎప్పుడు పూర్తవుతుందో ఆ క్షణంలోనే ఆ శుభవార్త అన్నది నీ చెవున పడుతుంది. ఈరోజు ఈ క్షణం ఈ శుభవార్తని వదులుకున్నావు అంటే ఇంక మళ్ళీ నువ్వు ఎప్పుడూ కూడా ఈ శుభవార్తని అందుకోలేవు. వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరానికి నీ జీవితం మలుపు తిరగబోతోంది బిడ్డ. కాబట్టి ఒక రెండు నిమిషాలు వినమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా మరీ మరీ చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇంతలా చెప్తున్నారు? బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి, పరమేర్థం ఏంటి? బాబాగారు ఏం చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారు, మనల్ని మంచి బాటలో నడిపించడానికే చెప్తారు. ఆ నమ్మకం మనందరికీ అయితే ఉంది కదా. ఇక బాబాగారి సందేశం ఏంటో వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా చాలా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. అండ్ నాకు పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారు, ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు, ఆ గురూజీ వల్ల మేము ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నామంటే మా లైఫ్లో ఉన్న ప్రతి సమస్య కూడా దూరం అయిపోయింది, చాలా చక్కగా ఉంది గురూజీ గారి రిజల్ట్ అయితే అని చాలామంది చెప్తున్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. వ్యసనాలకు బానిసై అందులో నుంచి బయటపడలేకపోతున్న సంతానం కోసం, ప్రేమ వివాహాల కోసం ప్రతి ఒక్క ప్రాబ్లమునండి, మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో ప్రతి ఒక్కదానికి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబా గారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి, బిడ్డా, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న, కలలో కంటున్న ఒక వ్యక్తి గురించి ఈరోజు ఒక పెద్ద గొప్ప వార్త, గొప్ప శుభవార్త అనే చెప్పాలి. ఏరి కోరి ఈ నీ సాయి నీ కోసం తీసుకొచ్చాడు తల్లి.
ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకమ్మా. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు వదులుకున్నావు అంటే ఇక ఈ జన్మలో నీకు దక్కదు. అందుకే వచ్చిన అవకాశాన్ని సొంతం చేసుకో. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే నువ్వు ఎంతో మంచిదానివి, ఎంతో మంచి మనసున్న దానివి, నలుగురి మేలు కోరేదానివి, ఎవరికీ కూడా ఎప్పుడు కీడు హాని అనేది తలపెట్టలేదు. అంతటి మంచి మనిషివి నువ్వు. అలాంటి నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను చూడగలనా? నా బిడ్డ కళ్ళల్లో సంతోషం చూడాలని ఈరోజు ఈ అవకాశాన్ని నీకోసం దోసిట్లో పట్టుకుని మరీ వచ్చాడు నీ సాయి. తల్లి, నీలాగానే నాకు ఒక భక్తుడు ఉండేడు. ఎంత నిష్కల్మషమైన భక్తితో ఉండేవాడు అంటే చెబుతాను, ఒక్క రెండు నిమిషాలు వినమ్మా. ఆ భక్తుడి గురించి విన్నావు అంటే నిజంగా నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి, నీ మనసు కరుగుతుంది అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. ఊరికి కొద్దిగా దూరంలో ఒక ఆశ్రమం ఉండేది. అక్కడ సాయి భక్తుడైనటువంటి ఒక వ్యక్తి గురువుగా ఉండేవాడు. ఆయన తన శిష్యులతో కలిసి యాత్రలకు వెళ్ళొస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు తిరుగు ప్రయాణంలో ఉండగా సాయంత్రం వేళ పెద్ద వర్షం ఎడతెరిపి లేకుండా కురియడం వలన వర్షం ధాటికి నీళ్లు ముంచెత్తడంతో మార్గంలోని పల్లెలన్నీ దారులన్నీ నీటితో నిండిపోయి నిర్మానుష్యమయ్యాయి. వేరే దారి లేక ఒక పల్లెలోని ఇంట్లో విడిది చేశారు ఆ గురువుగారు శిష్యులతో. ఆ భారీ గాలి వర్షానికి దారిలోని అందరి ఇళ్లల్లో తలుపులు బిగించుకొని ఉన్నారు. హోరు గాలి వానలో సుడిగాలికి ఎగిరి వచ్చిన ఎండుటాకు లాంటి ఒక కుర్రవాడు నిరాధారంగా తిరుగుతూ తనకేదైనా ఆశ్రయం దొరుకుతుందేమోనని పది పన్నెండేళ్ల మధ్యున్న వయసున్న సన్నగా దుర్బలంగా ఉన్న శరీరంపై చిన్న లాగు చొక్కా తప్ప వాన చలి నుండి కాపాడుకోవటానికి వేరే మరింకేం ఆచ్ఛాదన లేని ఒక బాలుడు. ఆ కుర్రవాడి పేరు అనంతుడు. చలికి గజగజ వణికిపోతూ ఎటుపోవాలో తెలియక చాలాసేపు దారి మధ్యలో నిలబడిపోయాడు. అటూ ఇటూ పరికించి చూశాడు. ఎవరినైనా తలుపు తట్టి ఆశ్రయం అడగాలి అంటే అపరిచితుడైన తనను దొంగగా భావించి లోపలికి రానివ్వరేమో అని భయంతో అలాగే సాగిపోతుంటే ఒక పెద్ద వటవృక్షం కనిపించింది. ఆ చెట్టు మొదట్లో కాస్తంత స్థలం నీరు లేకుండా కనిపించటంతో బ్రతుకు జీవుడా అని ఆ జానుడు స్థలంలో ముడుచుకుని కూర్చున్నాడు ఆ అబ్బాయి. కొంతసేపటికి నిద్రలోకి జారిపోయాడు. తూర్పు తెల్లవారుతుండగా వాన ఆగిపోయింది. ప్రజలింకా తలుపులు తెరవనేలేదు. ఆ సమయంలో గురువుగారు తన శిష్యులతో గురుకులానికి అంటే ఆశ్రయానికి బయలుదేరి ఆ దారిన వెళ్తూ ఉండగా అనుకోకుండా అనంతుడు ఆ గురువు గారి దృష్టిలో పడ్డాడు. కనీసం కప్పుకునేందుకు చిన్న దుప్పటైనా లేదే. ఆ భయంకరమైన వాళ్ళే వాన, చలి, గాలిలో ముడుచుకుని ఉన్న ఆ బాలుని చూసి గురువు దయార్ద్ర హృదయం ద్రవించుకుపోయింది. వెంటనే ఆ బాలుని దగ్గరకు వెళ్ళి తట్టి లేపాడు. బాలుడు కళ్ళు తెరిచి ఎదుట నిలిచి ఉన్న గురువును చూసి భయంతో భక్తితో లేచి నిలబడ్డాడు. ఎవరు నువ్వు? ఈ వాన చలిలో ఇక్కడ ఎలా, ఎందుకు పడుకున్నావు అని ప్రశ్నించిన గురువుకి తన పేరు అనంతుడు అని, తనకెవ్వరూ లేరని, ఈ ఊరిలో ఏదైనా బ్రతుకు తెరువు కోసం పని దొరుకుతుందేమో చేసుకుందామని వచ్చానని, తుఫాను తాకిడికి ఎటు పోవాలో తెలియక ఈ చెట్టును ఆశ్రయించానని చెప్పటంతో గురువు జాలిగుండె కరిగి తనతో తన ఆశ్రయానికి ఆశ్రమానికి రమ్మని చెప్పాడు. మహదానందంతో అనంతుడు గురువును అనుసరించాడు. ఇక ఆ గురువు తన ఆశ్రమానికి తన శిష్యులతో ఈ అబ్బాయితో చేరుకున్నాక తన శిష్యుడిని పిలిచి అనంతుడికి భోజనం పెట్టి మార్చుకునేందుకు బట్టలిచ్చి ఇకపై ఆ కుర్రవాడు ఇక్కడే ఉండి ఆశ్రమంలో ఏదో ఒక పని చేసుకుంటూ తల దాచుకునేటట్టుగా ఏర్పాటు చేయమన్నాడు. గురువుకు కృతజ్ఞతలు చెప్పుకొని అనంతుడు ఆ శిష్యుడు వెనక వెళ్ళాడు. ఆ రోజు నుండి ఆశ్రమంలో తోట పని, ఇతర చిన్న చితకా పనులు చేసుకుంటూ నమ్మిన బంటులా అందరి తలలో నాలుకలా మసులుకుంటూ అందరితో పాటు గురువుగారి మన్ననకు కూడా పాత్రుడయ్యాడు. కొంతకాలం తర్వాత ఎందుకో అనంతుడి ముఖం చాలా ఉదాసీనంగా మారటం గమనించాడు గురువు. ముందులా హుషారుగా కాకుండా ఏదో పరధ్యానం, అసంతృప్తి అతనిలో కనిపిస్తున్నాయి. అన్ని విధాలా విచారించగా అతని పట్ల ఎవరు అనుచితంగా ప్రవర్తించలేదని, అన్ని సక్రమంగానే ఉన్నాయని తెలిసింది. అయితే ఆ మార్పుకి కారణమేంటి అంతుబట్టలేదు గురువుగారికి. అసలు కారణం వచ్చిన క్రొత్తలో తినటానికి తిండి, తల దాచుకోవటానికి నీడ దొరికాయని సంతోషించాడు. కానీ కొన్ని రోజుల తర్వాత తను పనులు తాను చేస్తూనే ఇక్కడికి వచ్చే అందరినీ గమనించాడు. అనేక మంది ఇక్కడికి వచ్చి గురువు వద్ద ఆధ్యాత్మిక విద్య, స్తోత్ర పాఠాలు నేర్చుకునేవారు. ధ్యాన మందిరంలో కూర్చొని పూజలు, ప్రార్థనలు చేసేవారు. ఇవన్నీ చూశాక అనంతుడు వారంతా గొప్పవారు, చదువుకున్నవారు, వారు మంత్రాలతో ప్రార్థనలతో భగవంతుని కీర్తిస్తూ దైవానుగ్రహానికి పాత్రులవుతున్నారు. తనకు చదువు, సంధ్య, వాక్శుద్ధి లేదు కాబట్టి ఎలా ప్రార్థించాలో తెలియక నిరాశ, నిస్పృహలతో ఉన్నాడు. రోజంతా కష్టపడి పనిచేసి వేళకి తిని పడుకునే తనకు దైవానుగ్రహం ఎందుకు లభిస్తుంది? తన పట్ల దైవం ఎలా ప్రసన్నం కాగలడు? ఇది అతని మనసులో నైరాశ్యానికి మూల కారణం.
ఒకనాడు హఠాత్తుగా ఒక చిత్రమైన ప్రవర్తన అనంతుడి ముఖంలో కనిపించటంతో గురువుగారు ఆశ్చర్యపడ్డారు. ఎన్నడూ లేని ఒక కొత్త కాంతి అతని ముఖంలో చోటు చేసుకుంది. అతని మాటల్లో, చేతల్లో సంతోషం, ఉత్సాహం పొంగి పొర్లుతున్నాయి. అందుకు కారణం ఏమై ఉంటుందా అని తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు గురువుగారు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఎవరికి వారే ఎండవేళలో తమ తమ కుటీరాల్లోకి వెళ్ళిపోయారు. గురువుగారు కూడా తన కుటీరంలోకి వెళ్ళి తలుపు మూసుకుని కిటికీలో నుండి అనంతుడిని గమనించసాగాడు. ఎప్పటిలా తన పనులన్నీ ముగించుకుని కుటీరం దగ్గర అరుగుపైన కూర్చున్న అనంతుడు ఒక్కసారి లేచి నిలబడి చుట్టూ పరికించి చూశాడు. ఎవరూ లేరని, తననెవరూ గమనించడం లేదని దృఢపడ్డాక మెల్లగా ముందుకు నడిచాడు. అది చూసిన గురువు కుటీరం నుండి బయటకు వచ్చి అనంతుడు తనను చూడకుండా జాగ్రత్త పడుతూ అతడేం చేస్తున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో గమనించసాగాడు. అనంతుడు తిన్నగా కుటీర ధ్యాన మందిరంలోనికి వెళ్ళి తలుపులు మూసుకొని ఉండటం చూసి గురువుగారు దిగ్భ్రాంతి చెందాడు, ఆశ్చర్యపోయారు. వెంటనే సడి చప్పుడు చెయ్యకుండా కుటీర మందిరం వద్దకు వెళ్ళి చాటుగా అనంతుడు ఏం చేస్తున్నాడో అని చూడసాగాడు. అనంతుడు మందిరం మధ్యలో ఉన్న బాబా విగ్రహం ముందు మోకాళ్లపై కూర్చుని ప్రార్థనాపూర్వకంగా భక్తితో ఏదో మాట్లాడటం చూసి గురువుగారు శ్రద్ధగా విన్నాడు. బాబా, అందరూ నిన్ను స్తోత్ర పాఠాలతో స్తుతించి ప్రార్థించి నీ మన్ననలు పొందుతున్నారు. నాకేమో చదువు రాదు, పూజలు రావు, స్తోత్రాలు రావు. అందుకే నిన్ను నాకు తెలిసిన విద్యతో ప్రసన్నని చేసుకోవాలని వచ్చాను. రోజు నా ప్రదర్శన చూసి నన్ను అనుగ్రహించి నీ దర్శన భాగ్యం ప్రసాదించడం నా అదృష్టం తండ్రి. అందుకే ఈరోజు మరికొన్ని కొత్త ఆటలు ఆడి నిన్ను సంతోషపెట్టాలని వచ్చాను. చూసి ఎలా ఉన్నాయో చెప్తావు కదూ అంటూ తన సంచిలో నుండి పది బంతులను బయటకు తీసి వాటిని గాలిలో ఎగరవేస్తూ ఒక్కటి కూడా క్రిందికి పడకుండా ఆడాడు. ఆ తర్వాత అరచేతిని నేలపై మోపి తల క్రిందికి కాళ్ళు పైకు పెట్టి మందిరం అంతా నడిచాడు. ఆ తర్వాత చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశాడు. అన్నీ ముగిశాక మోకాళ్లపై మోకరిల్లి బాబాతో, బాబా చెప్పు, ఈరోజు నేను ప్రదర్శించిన విద్యలు నీకు నచ్చాయా అని అడుగుతాడు భక్తితో. వెనువెంటనే బాబాగారి విగ్రహం నుండి కనులు మిరుమిట్లు గొలిపే ప్రకాశవంతమైన వెలుగు వెలువడింది. ఆ వెలుగుతో పాటు బాబాగారి మాటలు కూడా ప్రతిధ్వనించాయి. బిడ్డా అనంత, నీ విద్యలో అమోఘం. అవి చూసి నేను చాలా ఆనందించాను. రేపు కూడా వచ్చి నీ ఆటలు ప్రదర్శిస్తావు కదూ, నన్ను సంతోషపెడతావు కదూ అన్నారు బాబాగారు. తప్పకుండా బాబా అని లేచి నిలబడ్డాడు అనంతుడు. బయట నుండి ఈ దృశ్యం చూసి బాబా పలుకులు విని గురువుగారు శిలాప్రతిమలా నిలబడిపోయారు.
తలుపులు తెరిచిన అనంతుడు గురువుని చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. కానీ గురువుగారు అతన్ని అమాంతం కౌగలించుకున్నాడు. నాయనా అనంత, ఎన్నో సంవత్సరాల నుండి ఏకదీక్షతో నేను బాబాగారిని కొలుస్తున్నాను, ఎన్నో మంత్రాలు జపిస్తున్నాను, ఎందరికో నేర్పిస్తున్నాను. కానీ ఇంతవరకు నాకు బాబాగారి సాక్షాత్కారం లభించనే లేదు. ఈరోజు నిర్మల భక్తి భావంతో, సరళ హృదయంతో నీవు ఆటలాడి స్వామిని మెప్పించి సాక్షాత్కారాన్ని పొందావు. నీవు ధన్యుడివి. ఈ రోజు నుండి నువ్వు ఈ ఆశ్రమంలో పనివాడివి కాదు, నా ప్రథమ శిష్యుడివి. నీకు సకల విద్యలు నేర్పిస్తాను అన్నారు ఆనందాశ్రువులతో గురువుగారు. దైవానుగ్రహం పొందాలంటే కేవలం జపతపాదులు, యజ్ఞ యాగాదులు, యంత్రతంత్రాలు మాత్రమే కాదు, వాటితో పాటుగా ముఖ్యంగా కావాల్సింది నిర్మలమైన భక్తి తల్లి, స్వచ్ఛమైన ప్రేమ ఉండాలి. మనసులో స్వచ్ఛత తప్పక ఉండాలి. ఎక్కడైతే నిర్మలమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ ఉంటుందో, నిజాయితీగా ఉంటారో, శ్రద్ధ సబూరితో నన్ను ఎక్కడైతే తలుస్తారో, కొలుస్తారో అక్కడ నాకు పూజలతో పని లేదు, మంత్రాలతో పని లేదు, దేనితోనూ పని లేదు. బాబా అని ఆర్తిగా పిలిస్తే ఓయి అంటూ నా బిడ్డల కోసం నేను పరుగు పరుగున వస్తాను. అర్థమైంది కదా బిడ్డ? చెప్పాను కదా, నీలాగే ఒక నిష్కల్మషమైన ఒక భక్తుడి గురించి చెప్తానని. నువ్వు కూడా అంతే, నన్ను ఎంతో నిష్కల్మషంగా ప్రేమిస్తావు, ఇష్టపడతావు, నన్ను ఆరాధిస్తావు. నీలో ఎటువంటి మోసము ఉండదు, నీలో ఎటువంటి కపటము ఉండదు, ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు కూడా ఉండవు. అందుకే రాబోయే కొత్త సంవత్సరానికి నీకోసం ఒక కానుక తీసుకువచ్చాడు నీ సాయి. ఒక వ్యక్తి కోసం నువ్వెన్నాళ్లుగానో పరితపిస్తున్నావు కదా, ఆ వ్యక్తి రాక కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఆ వ్యక్తికి సంబంధించిన పెద్ద శుభవార్త ఏంటో తెలుసా తల్లి? ఆ వ్యక్తి ఈ కొత్త సంవత్సరం రాబోయే లోపు నీ దగ్గరికి, నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక వచ్చే కొత్త సంవత్సరంలో మీరిద్దరూ కూడా ఎంత సంతోషంగా అడుగులు వేయబోతున్నారు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న ఆశీర్వాదం, నీకు చేస్తున్న వాగ్దానం తల్లి. ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా నడుచుకోవాలి, మంచిగా మాట్లాడుతూ ఉండాలి, మంచినే కోరాలి అంటూ బాబాగారు ఈరోజు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. అలాగే ఒక గొప్ప భక్తుడి గురించి కూడా మనకు చెప్పారు బాబాగారు. నిజానికి నిష్కల్మషమైన భక్తి, ప్రేమ అన్నది మనసులో ఉంటే చాలు, మనం పెద్దగా యజ్ఞ యాగాదులు చేయాల్సిన అవసరం లేదు, మంత్రాలు స్తోత్రాలు పఠించాల్సిన అవసరం లేదు. మన ప్రేమకు, మన భక్తికి కరిగిపోతాడు కదా ఎంతటి భగవంతుడైనా బాబా అయినా. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.